ద్వేషించడం అంటే ఎట్లా? రాజుబాబాయి గారి గురించి చెప్పాను కదా, చికెన్ ఎవరైనా బాగానే వండుతారు, కానీ మటన్ వండాలంటే కుదరాలి, లేకపోతే వాసన కూడా వస్తుంది కొన్నిసార్లు కదా. అయ్యగారు మటన్ సూపర్ సూపర్గా వండేవారు. చాలాసార్లు మాకు పెట్టారు, మేము తిన్నాం. రకరకాల అనుభవాలు ఉన్నాయి మటన్తో. ఒకరోజు బాగా వండారంట, ఇంకా వండాను కదా అనుకుని తినడానికి రెడీగా ఉండి స్నానం చేసి వచ్చినాక తిందాంలే అని బాత్రూమ్కి వెళ్ళారంట. తెలుసుగా మీకు రాజుబాబాయ్ గారు. అక్కడికి వెళ్తే బాత్రూంలోకి వెళ్ళినాక అసలు ఆగట్లేదంట ప్రాణం. ఏమంటుంది? త్వరగా చేసేయి వెళ్ళిపోదాం అంటుందంట. సరే స్నానం చేస్తుంటే ఇంకా తొందర పెడుతుందంట. ఏతది? శరీరం, ప్రాణం. అప్పుడు అన్నాడంట ఆయన, ఆయన చెప్పిన మాటలే మీతో చెప్తున్నా, అయ్యగారు చెప్పిన మాటలు. అప్పుడు నీ పని ఎట్లా ఉందా, నీకు ఇవాళ ఆ మటన్ పెట్టను కాబట్టి నువ్వు ఇక్కడే ఉండు అని అది తీసుకెళ్ళి ముసలోళ్ళకి పెట్టాడు. దీనికి మనం అప్పుడప్పుడు ఏమేయాలి? శిక్ష వేయాలి. దీనిని వైరాగ్యపు భక్తి అని పిలిచారు. స్తోత్రం.